యాపిల్ ఇది ఎంతో శ్రేష్టమైనది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చెట్టు పెట్టగానే ఫలితం రావాలనుకుంటాం. అది సమంజసమా? అది అర్థవంతమా? అవివేకం కదా. ఈ చెట్టు పెట్టాక కొన్నాళ్లకు మనకు ఫలితం కనిపిస్తుంది, ఫలాలు ఇస్తాయి. అలాగే మనం కొన్నిసార్లు అయోమయ పరిస్థితులు ఉంటాయి, అంధకార పరిస్థితులు ఉంటాయి. దాన్ని బట్టి కన్నీటితో మనం దేవుని సన్నిధిలో విత్తుతాం, భారంతో ప్రార్థిస్తాం, కన్నీటితో ప్రార్థిస్తాం, వెంటనే ఫలం కోయాలనుకుంటాం. అలాగే నశించిపోయే ఆత్మల గురించి కూడా భారంతో ప్రార్థిస్తాం, వెంటనే ఫలితం రావాలనుకుంటాం. అది ఎంత అవివేకం అండి. ఒక్క జనం ప్రసవించడానికి ఒక్క ప్రసవేదన, ఒకనాటి ప్రసవేదన చాలదు కదా. అలాగే తప్పకుండా ఒక సమయం ఉంటుంది, తగిన కాలం ఉంటుంది. మన ప్రార్థనలు ఎన్నటికీ వృధా కాదండి. తప్పకుండా మనకు ఫలితం వస్తుంది. మనం కన్నీటితో విత్తినప్పుడు సంతోషగానంతో తప్పకుండా తగిన కాలం ముందు ఫలం కోస్తాం. అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి.